ప్రకాశం జిల్లా ఒంగోలులోని ఆనంద్ మినీ స్టేడియంలో 69వ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జరిగిన ఉమ్మడి జిమ్నాస్టిక్స్ ఎంపిక పోటీల్లో మార్కాపురం జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల విద్యార్థులు అద్భుత ప్రతిభ చూపి రాష్ట్ర స్థాయి పోటీలకు అర్హత సాధించారు. అండర్ 14 విభాగంలో షేక్ రహిమాన్, షేక్ నజీర్, షేక్ ఆరిఫ్, జి గణేష్ జిల్లా జట్టుకు ఎంపికయ్యారు. అండర్ 17 విభాగంలో ఎం బాలకాసయ్య, పి ప్రియాంత్, జి కృష్ణవంశీ, షేక్ ముస్తక్ వలీ జిల్లా జట్టుతో స్థానిక దక్కించుకున్నారు. ఈ విద్యార్థులు ఈ నెల 28న కాకినాడలోని డిఎస్ఏ స్టేడియంలో జరగబోయే రాష్ట్ర స్థాయి జిమ్నాస్టిక్స్ పోటీలలో ప్రకాశం జిల్లా తరపున ప్రాతినిధ్యం వహించనున్నారని పాఠశాల ప్రధానోపాధ్యాయులు మునగాల చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. వీరికి శిక్షణ అందించిన వ్యాయామ ఉపాధ్యాయులు D Shyamaladevi, P Damodar Reddy, K ఓబులేసులను ప్రధానోపాధ్యాయులు మరియు పాఠశాల సిబ్బంది అభినందించారు.